ప్రార్థన. ఈ మెస్సయ్య హోలీ ప్రేయర్ మినిస్ట్రీ వారు ఏర్పాటు చేసినటువంటి మొదటి రోజు కూడిక దేవునికి మహిమార్థముగా జరుగులాగున ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దేవుణ్ణి తెలుసుకుని ఆయన అమూల్యమైన రక్తములో కడగబడి ఆయనే సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఆయనే సర్వాధికారి అయిన దేవుడు, ఆయన నామానికి మహిమ కలుగునట్లుగా మనందరము కూడా యథార్థమైన మనసుతో ప్రార్థన చేసుకుందాం. ఆయన మాట్లాడే దేవుడు మూగవాడు కాదు, చెవిటివాడు కాదు, గుడ్డివాడు కాదు. ఆయన నీతో నాతో మాట్లాడుతూ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి దైవజనులు, ఆ యొక్క దైవజనులతో మాట్లాడడానికి దేవుడు కృప అనుగ్రహించులాగున ఈ మీటింగులో సిద్ధపరిచినటువంటి బ్రదర్ మరి ఇదిగో నిరంజన పాలను బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. అత్యున్నత కృపా కనికారము కలిగిన దేవా, మీ ఘనమైన నామమునకు వందనములు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు ఈ మొదటి రోజు కూడిక పరిశుద్ధాత్మతో నింపండి నా ప్రభువా. నీ వర్తమానం అందిస్తున్న దైవజనుని ప్రభువా నీ ఆత్మతో నింపమని, అద్భుతమైన కార్యములు జరిగించండి. ప్రతి ఒక్కరికి నైనా కావలసినటువంటి వర్తమానము నీ బిడ్డ ద్వారాగా ఆ మాటలు మీరు పలికించండి. ఫైర్ ప్రతి ఒక్కరిలో కూడా నీ ఆత్మనైనా వెలిగింపబడాలి. అద్భుతమైన కార్యములు జరగాలి. నీవే సర్వ సృష్టికర్తమైన దేవుడు నాయన. అనేకమైన శ్రమలు, బాధలు, కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులలో నాయన నువ్వు నలిగిపోతూ ఉన్నవారు ఇదిగో నాయన ఈ వర్తమానము ద్వారాగా వెలిగింపబడటానికి మీరు కృప అనుగ్రహించండి. నువ్వు సర్వాధికారి అయిన దేవుడివి, సర్వలోకాధికారి అయిన దేవుడివి. ప్రతి ఒక్కరిలో మంట మండించండి నాయన. Oh, thank you, my Lord Jesus. Oh, silver క్రోపిల. ప్రతి ఒక్కరు ఇదిగో ఈ మీటింగ్లో పాల్గొనేవారు ఏ బాధలో, ఏ శ్రమలో, ఏ కష్టాల్లో, ఏ ఇబ్బందులో, ఏ అప్పుల్లో ఉన్నారు ప్రభువా, అటు వారందరూ ఈ వర్తమానం వినే నీ నామానికి మహిమార్థంగా ఉండులాగున ప్రతి ఒక్కరిలో నాయన ఆత్మను వెలిగించండి, పరిశుద్ధాత్మ మండించండి, కార్యము జరిగించి కృప చూపించమని, ఈ మొదటి రోజు కూడిక అద్భుతముగా జరిగించమని, ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.